ఏలూరులోని పాత బస్ స్టాండ్ ప్రాంతం. ఈ గుడి లాగా ఉండే హోటల్లా కనిపిస్తుంది మీకు. చూడండి, ఎక్కడ చూసినా దేవుడి యొక్క ఇదే అనమాట. ఎక్కడైనా సరే, ఎక్కడైనా సరే మధ్యలో కుక్క, కాలభైరవుడు. చూడండి, ఎక్కడైనా సరే దేవుడి ఫోటోలు ఉంటాయి. ఎటు చూసినా దేవుడి ఫోటోలు ఉంటాయి. చూడండి, పార్సల్ భోజనం ఇక్కడ 130 రూపాయలు, మామూలు భోజనం అయితే 90 రూపాయలే. ఒక మనిషి భోజనం 90. హోటల్ సాయిబాబా దీని పేరు. కేవలం సాయిబాబా మాత్రమే కాదు, ముక్కోటి దేవతలు మొత్తం ఇదండి. ఇక్కడంతా ప్రిపరేషన్ ఉంటుంది. ముక్కోటి దేవతలు ఇక్కడే ఉన్నట్టు కనిపిస్తుంది మనకి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. ఈయన అయితే గొలగమూడి వెంకయ్య స్వామి, నెల్లూరు జిల్లాలో ఉంటాడు. నెల్లూరుకి కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉండే దేవుడు. ఈయన ఇక్కడ వెలిసాడు. ఇక లక్ష్మి, రాధాకృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, శివుడు, సాయిబాబా ప్రముఖంగా. ఒక రకంగా చూస్తే ఇదంతా ఒక గుడిలాగా ఉంటుంది. మనం గుడిలో అడుగు పెట్టినట్టు ఉంటుంది. అక్కడ ఇంకా కీలకంగా సాయిబాబా, వినాయకుడు, అయ్యప్ప స్వామి, అయ్యప్పకి సంబంధించిన ఏవో ఇక్కడ ఏవో ఆ కొబ్బరి చెట్లు ఉన్నట్టు ఉంటాయి. ఇదిగోండి, ఇక్కడ మళ్ళీ వీళ్ళ దేవుడి అలమార. ఎన్ని ఏళ్ళ నాటి హోటల్ ఇది బాబు? ఎన్నేళ్ల నాటి హోటల్ ఇది? ఎన్నేళ్ల నాటి హోటల్ ఇది? ఎన్నేళ్ళు?
ఇదా 40.
40 ఏళ్ల నాటి హోటల్. ఆ పెద్ద ఆయనే హోటల్ యజమానే ఆయన. ఏమండి, ఇప్పుడు ఈ గొలగమూడి వెంకయ్య స్వామిది ఎక్కువ కనిపిస్తుంది మీ దగ్గర, ఏంది అసలు? మీకు ఎక్కడ పరిచయం అయ్యాడు ఆయన? ఆయన నెల్లూరు, మీదేమో ఏలూరు.
ఈ జంక్షన్లో గుడి ఉంది.
ఆహా, ఓకే.
ఆ గుడి కాడికి వెళ్తాం మేము.
ఓకే ఓకే
అక్కడ వెళ్ళి దండం పెట్టుకొస్తాం.
ఓకే. ఈ మొత్తం ఏంది హోటల్ నిండా దేవుళ్ళ ఫోటోలు ఉన్నాయి, ఏంది దాని అర్థం?
ఇక్కడ మాలేసుకున్న వాళ్ళందరూ వస్తారు.
ఆహా.
అయ్యప్పలో.
ఆహా.
వాళ్ళ గురించి.
ఓహో, వాళ్ళ కోసం ఇది. ఇంకొద్దిగా క్లీన్గా కూడా చేసి పెట్టచ్చు కదా ఇది హోటల్. మీరు అలా పెట్టేస్తున్నదే ఎందుకని?
ఏదో సాగిపోతుంది కదా.
మీ పేరేం పేరు?
నా పేరు సుబ్బారావు. సుబ్బారావు.
సుబ్బారావు. మీరే ఈ హోటల్ యజమాని? మొత్తం నాకు తెలిసి ముక్కోటి దేవతలు ఉన్నారు ఇక్కడే. ఇది ఏలూరులో ఏ ప్రాంతం? పెద్ద పాత బస్ స్టాండ్ ప్రాంతంలో ఉండే గుడి లాంటి హోటల్ అనమాట ఇది. అదిగోండి, బ్రాహ్మణ హోటల్ అని బయట బోర్డు ఉంటుంది, ఒకసారి చూద్దాం రండి. అయ్యప్ప స్వాములకు భవానీలకి భోజనం మా ప్రత్యేకత. వివాహ శుభకరణలు ఆర్డర్పై క్యాటరింగ్ చేయబడును. హోటల్ సాయిబాబా ఇది. బ్రాహ్మణ భోజనం అని ప్రముఖంగా రాసి ఉంటారు. ఇది పాత బస్ స్టాండ్ ఏలూరుకు సంబంధించిన ప్రాంతంలో ఉంది. ఈ పక్కనే అప్పలరాజు గారి హోటల్ ఉంటుంది. అది ప్యూర్ నాన్ వెజ్, ఇది ప్యూర్ వెజ్. అది కూడా స్వాములకి మాలలు వేసుకున్న వాళ్ళకి చేసే ఒక హోటల్ లాగా కనిపిస్తుంది. అదనమాట సంగతి.